నమస్తే, welcome to face to face. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రస్తుతం మనతో ఉన్నారు గ్రెనడా అంబాసిడర్ గీతా కిషోర్ కుమార్ పసుపులేటి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే కిషోర్ కుమార్ గారు.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాం సార్.
సో తెలుగు వాడిగా పుట్టి తెలుగు వారిగా పెరిగి ఇక్కడి నుంచి విదేశాలు వెళ్ళి చదువుకొని ఇప్పుడు గ్రెనడాలో స్థిరపడి సో గ్రెనడా తరపు నుంచి భారతదేశానికి అంబాసిడర్ అంటే రాయబారిగా వ్యవహరిస్తూ ఉన్నారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం, అభినందించాల్సిన విషయం. మీకు మా తరపు నుంచి, మా ప్రైమ్ నైన్ యాజమాన్యం తరపు నుంచి, ప్రేక్షకుల తరపు నుంచి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు సార్ మీకు కిషోర్ కుమార్ గారు.
Thank you thank you sir, thank you.
So ఎలా మొదలైంది మీ ప్రయాణం? అసలు ఎక్కడైనా సాధారణంగా చూస్తే అక్కడ ఆ కంట్రీకి సంబంధించిన వాళ్ళు రాయబారులుగా ఉంటారు, అంబాసిడర్లుగా ఉంటారు. కానీ మీరు తెలుగువారు అయి ఉండి ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ స్థిరపడి అక్కడ సిటిజన్ అయ్యి సో అక్కడి నుంచి ఇండియాకి మీరు అంబాసిడర్గా ఎలా వచ్చారు సార్?
నేను నైన్టీన్ ఎయిటీ త్రీలో వెళ్ళాను సార్ ఇక్కడి నుంచి.
ఓకే,
అక్కడ ఇక్కడ హైదరాబాద్లో నిజాం కాలేజీలో డిగ్రీ చేశాను.
నిజాం కాలేజీలో.
నేను డిగ్రీ నిజాం కాలేజీ చేశాను, ఆలియా కాలేజీలో ఇంటర్మీడియట్ చేశాను.
ఓకే ఓకే.
సో అది అయిపోగానే నైన్టీన్ ఎయిటీ టూలో అయిపోయింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో గ్రెనడాకి వెళ్ళాను నేను. వెళ్ళి మామూలుగా చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాను. తర్వాత ఇప్పుడు forty million dollar worth
oh
business, export and import, you know I'm doing there. And I was work hard also, you know మంచి పని హార్డ్ వర్క్ కూడా చేశాను. సో అక్కడ చాలా ఓల్డ్ ఏజ్ హోమ్స్, మళ్ళానేమో స్కూల్స్, ఇవన్నీ చాలా డొనేషన్ చేశాను.
ఓకే.
సో నేనేం నేనేం పొలిటికల్గా కాదు అసలు అసలు I don't know. All of సడన్గా my my prime minister Dickon Mitchell, I ask him send me Australia or somewhere, but he told me no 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 to go to India. He told me. I came here twenty fourth twenty fifth November I submit my credential Indian president.
So ఇప్పుడు మీరు గ్రెనడా తరపు నుంచి రాయబారి. సో ఢిల్లీలో మీకు భారత ప్రభుత్వం మీకు క్వార్టర్స్, వెహికల్స్, అదేవిధంగా మీకు ప్రోటోకాల్ కూడా ఇచ్చింది.
Right. Yeah, yes sir, yes.
So ఏమన్నారు సార్ రాష్ట్రపతి గారు? సో ఇండియన్గా ఉండి మీరు అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి రావడం గొప్ప విషయం అని మాట్లాడారా?
ఆమె అన్నది ఒకటే విషయం అన్నది, నేను మొదటిసారి చూశాను ఇట్లా అన్నది.
అవునా? నేను కూడా మొదటిసారి వింటున్నా చెప్పాలంటే.
పహలే దఫా దేఖా ఐసా, she told me.
మీరు ఎక్కడ సార్ నేటివ్ ప్లేస్ ఎక్కడ ఆంధ్రాలో?
నా తెనాలి.
ఇది గుంటూరు జిల్లా తెనాలా?
Tenali, yes, I born in Tenali.
Tenali టౌనా sir, విలేజా?
Town, right, proper town.
oh, Tenali town. Okay. మీ నాన్నగారు ఏం చేస్తుండేవారు సార్?
మా నాన్నగారు చిన్న, మా నాన్న ఫ్రీడమ్ ఫైటరు.
ఓకే.
అండ్ మా నాన్న చిన్న చిన్న ఇది బిల్డింగ్లు కట్టించడం అట్లా చేస్తాం.
కాంట్రాక్టరు.
కాంట్రా ఏ విధమైన కాంట్రాక్ట్.
ఓకే.
యా,
సో మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి సార్?
నేను I study in B S C honours
ఏ ఇయర్లో?
nineteen eighty two, eighty one, eighty two.
Okay. అంటే మీరు అప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలకి ఏం ప్రయత్నం చేయలేదు సార్?
నేను చేసినా రాలేదు.
ఓకే. ఓకే. అదే అక్కడి నుంచి తెనాలి నుంచి హైదరాబాదు నిజాం కాలేజీలో మీరు డిగ్రీ చదివారు.
యా,
సో ఇక్కడ కొన్నాళ్ళు ఉండి ఇక్కడ నుంచి ఎంఎస్ చదివారు సార్. మీరు ఎంఎస్ చేశారా అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళి?
అక్కడ చేశాను నేను, ఆవిడ అమెరికాలో చేశాను.
ఎక్కడ? ఓ, అమెరికాలో చేశారు.
అవును,
ఓకే. అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు సార్ అమెరికాలో?
నేను త్రీ ఇయర్స్ ఉన్నాను.
ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మీద ఉన్నారు.
ఎడ్యుకేషను, మా children education purpose, two things.
ఇప్పుడు మీ పిల్లలు అందరూ అమెరికాలో సెటిల్ అయిపోయారు.
మా అమ్మాయి ఏమో డాక్టరు, అబ్బాయి ఏమో ఇంజనీరు.
అమెరికాలోనే అందరూ.
అమెరికా అమెరికాలోని మాకు ఆఫీస్ ఉంది మయామిలో.
సో ఇది అమెరికాలో.
అమెరికాలో మయామిలో ఆఫీస్ ఉంది. మా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అంతా అక్కడి నుంచే చేస్తాము.
ఎన్ని దేశాలు ఉంది సార్ మీకు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్?
నా ఈ thirty three countries Caribbean.
Thirty three countries. Oh, wonderful sir. అదే చాలా పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించారు.
అదే స్మాల్ వన్ అండి, నాడు పెద్దది.
కానీ ఎక్కడ ఎక్స్పోజ్ అవ్వలేదు ఎందుకని?
నేను ఏదన్నా సాధించి నాకే ఏదన్నా చేద్దాం అనుకున్నాను. ఇక్కడ నేనంతా చూశాను కదా, ఎట్లా ఏంటి casteism, this one that one, I fed up.
అవును. ఇప్పుడు మీరు గ్రెనడా వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
నేను గ్రెనడా వెళ్ళి forty five years.
Forty five years. So అంటే ఇక పూర్తిగా మీకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, పరిసరాలు, మనుషులు అందరితో పూర్తి పరిచయాలు ఉన్నాయి.
చిన్న పిల్లల నుంచి ఎనభై ఏళ్ళ వరకు అందరూ నన్ను కారులో వెళ్తుంటే పిలుస్తూ ఉంటారు, కుమార్ కుమార్ అని పిలుస్తారు.
ఓకే.
అంతే, చాలా రెస్పెక్ట్గా ఉంటారు నేనంటే.
ఓకే. సో ఇప్పుడు మీరు వ్యాపార లావాదేవీలు ఇండియాకి గ్రెనడాకి ఏదైనా చేసే ఆలోచన ఉందా సార్? పెట్టుబడులు అక్కడి నుంచి ఇక్కడికి తేటం కానీ, ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళటం కానీ. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉన్నటువంటి హోదాలో ఒక అంబాసిడర్ హోదాలో ఉన్నారు గ్రెనడాకి సంబంధించి ఇండియాలో. సో ఇప్పుడు మీరు చేయబోయేటువంటి ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి?
నేను ఢిల్లీలో చాలామందిని కలిశాను, బిజినెస్ పీపుల్ని.
Okay.
They interested to put agro agro industries, technology and apartments, buildings. And so lot of people interested to do. My country offering you all We giving you passport, and if you open in factories or anything, we give free of land ninety nine years.
Oh nineteen years lease.
Ninety ninety nine years lease ఇస్తారు. మీరు అగ్రికల్చర్ చేసుకోవాలంటే అగ్రికల్చర్ కూడా ఇస్తారు, వర్క్ పర్మిట్స్ కూడా ఇస్తారు మీకు. అక్కడ జనం lazy, they won't work you know అందుకని we providing that things.
So ఇక అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వచ్చే వారికి పూర్తి స్థాయి ఫెసిలిటీస్ కల్పిస్తుంది,
Yes, okay, everything including passport,
including passport.
Me according your investment
Okay, ఇన్వెస్ట్మెంట్ని base చేసుకొని.
base తీసుకునేసి.
అంటే ఏ రకమైనటువంటి వ్యాపారాలు అక్కడ చేయొచ్చు సార్ గ్రెనడాలో? అంటే ఇండియా నుంచి ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉండి కొంచెం ఇన్వెస్ట్ చేసేటువంటి ఫైనాన్షియల్ క్యాపబిలిటీ ఉంటే ఏ విధంగా మనం అక్కడికి వెళ్ళి చేయొచ్చు?
మాకు మెడికల్ ఎక్విప్మెంటు, మెడికల్ సంబంధించిన ఇవన్నీ మేము మాకు కావాలి. మాకు ఆగ్రో ఇండస్ట్రీస్ కావాలి, మాకు టెక్నాలజీ కావాలి, మాకు వేరియస్ ఎడ్యుకేషన్ కావాలి. మా దగ్గర నుంచి స్కాలర్షిప్ కూడా ఉన్నాయి ఇక్కడికి, మీకు కూడా స్కాలర్షిప్లు ఉన్నాయి అక్కడికి. యా, అది
సో అయితే ఇక్కడ నుంచి కొద్దిగా ఇన్వెస్ట్ చేసే అవకాశం ఎవరికన్నా ఉంటే, చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా మీరు అక్కడ వారికి భద్రత కల్పిస్తారు.
యా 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 పూర్తి సెక్యూరిటీ అండ్ ఎవ్రీథింగ్.
సో అక్కడ ఎలా ఉంటుంది సార్ పరిస్థితులు, గ్రె గ్రెనడా పరిస్థితులు ఇండియా పరిస్థితులు కంపేర్ చేస్తే ఏం చెప్తారు?
India is a big country, Grenada is a small country, but some issues in Grenada is a better better than India.
Okay
The like climate, like police వ్యవస్థ అక్కడ బెటర్.
okay అవునా? అంటే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు సార్? ఏమైనా క్రైమ్ జరిగితే వెంటనే దాన్ని రీసెర్చ్ లేదా?
యా, అవుతారు. అవును, అసలు క్రైమ్ అనేది జరగదు. రాత్రి పన్నెండింటికి కూడా లేడీ వాక్ చేయొచ్చు.
అవునా?
డ్యాన్స్ డ్యాన్స్ హాల్కి వెళ్ళి వాళ్ళు ఒంటి గంట కూడా లేడీస్.
సో వాళ్ళకి ఎవ్వరు హాని తలపెట్టే పరిస్థితే ఉండదు.
ఇంతవరకు నేను ఒక రేపు అయిందని నేను వినలేదు.
మీరు వెళ్ళిన మీరున్న నలభై ఐదు సంవత్సరాల్లో అంటే అంత సిస్టమేటిక్గా ఉంటుంది కంట్రీ.
నో, వినలేదు. వాళ్ళకి అంత ఫ్రీ, they don't have ఇలా ఇక్కడలాగా లేదు సార్, ఏమన్నా అక్కడంతా ఫ్రీ.
సో పౌరులు కాస్త బాధ్యత ఉంటారు.
యా, అంతా ఫ్రీ ఉంటుంది, కొంచెం చాలా రెస్పెక్ట్గా ఉంటారు ఫారినర్స్ అంటే. Very good on that.
ఓవరాల్గా అక్కడ ఎంతమంది ఉంటారు సార్ పాపులేషన్ ఎంత సార్?
అక్కడ hundred and twenty five thousand,
అంతేనా?
totally five hundred thousand.
Okay.
They go and live in America, Canada, England. They go and stay there, they send money here. And per day in the island ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ విజిటర్స్ ఉంటారు. అందుకనే మా దగ్గర పెద్ద పెద్ద హోటల్స్, బిగ్ ఎయిర్పోర్టు ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
సో అక్కడ గవర్నమెంట్ సిస్టమ్ ఎలా ఉంటుంది సార్? అక్కడ కూడా ఎలా ఎలక్షన్స్ ఉంటాయా?
సేమ్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి Grenada. That is a Commonwealth country.
Okay. So మీకు అక్కడ ప్రైమ్ మినిస్టర్ తోటి మంచి రిలేషన్ ఉందా సార్?
క్లోజ్ మాకు. ఏ అపోజిషన్ వాళ్ళు కానీ ప్రైమ్ మినిస్టర్ నాకు మంచి రిలేషన్ ఉంటుంది.
సో మీకు గ్రెనడా ప్రైమ్ మినిస్టర్ తోటి మంచి రిలేషన్ ఉంది, యాక్సెస్ ఉంది.
ఎస్ ఎస్ నాకు భలే నా మొదటి ఎవరు వచ్చినా మా ఇంట్లో అపోజిషన్ వాళ్ళు వస్తారు, ప్రైమ్ మినిస్టర్ వచ్చినా నా నా దగ్గర యాక్సెస్ ఉంది.
సో ఒక ఇండియన్గా పుట్టి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో తెనాలి అనేటువంటి ప్రాంతంలో పుట్టి మీరు ఒక కంట్రీ వెళ్ళి అక్కడ స్థిరపడి అక్కడ ప్రధానమంత్రులతోటి ఫ్రెండ్షిప్ చేసేటువంటి స్థాయికి ఎదిగారంటే చిన్న విషయం కాదు.
అయ్యా యా యా ఏ ఇప్పుడు ఏ ప్రధానమంత్రి కానీ ఇక్కడ foreign affairs minister, deputy foreign last last two weeks he came in Grenada. నేను మా మంచిగా బిగ్, మా house is a big house.
Okay.
ఓ పదిహేను పదహారు మంది cabinet ministers, senators, I call them and my house is like palace.
oh Okay
I'm good I'm in good position.
Okay.
I don't need to go anybody or anything. Just I call one cell phone, they will they will do my work, anything.
So ఎప్పుడైనా వస్తుంటారా సార్ ఇండియా మీ తెనాలి ప్రాంతానికి ఎప్పుడైనా వస్తుంటారా?
ఎవరినైనా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చాను సార్, ఇప్పుడు వచ్చాను
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వచ్చారు. సో ఇప్పుడు ఒక గ్రెనడా అంబాసిడర్ హోదాలో వచ్చారు మీరు.
వచ్చాను ఎస్ సార్.
కలిసారా మీ ఊర్లో అందరిని కలిసారా sir?
వెళ్ళలేదు సార్, మీకోసం వెయిట్ చేస్తున్నాం, వెళ్తాం.
Thank you thank you sir.
Thank you.
So ఇప్పుడు అక్కడ అందరికి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారా వస్తున్నానని?
అందరికీ నేనేమేమి చెప్పలేదు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, పేపర్లో ఇట్లా చూసి తెలిసి ఉండొచ్చు. మా బ్రదర్కి తెనాల్లో ఉన్నాడు, ఆయనకి తెలుసు.
ఎంతమంది సార్ మీరు అన్నదమ్ములు?
ఫైవ్ మెంబర్స్, నేను నాలుగో వాడిని.
ఓకే. సో వాళ్ళందరూ మిగతా మీ బ్రదర్స్ అందరూ తెనాలి టౌన్లో సెటిల్ అయ్యారు.
నువ్వు ఒక ఆయన తెనాల్లో ఉంటాడు, ఒక ఆయన బెంగళూరులో ఉంటాడు, హైదరాబాద్లో ఇద్దరు ఉంటారు.
ఓకే. సో మీరందరూ వీక్లీ వన్స్ అన్నా ఇప్పుడు వాట్సాప్ కాల్స్ అట్లా కమ్యూనికేట్ అవుతారు.
లేదు సార్, నేను ఒకటి సాధించినాకే ఎవరితో మాట్లాడదాం అనుకుంటున్నాను అంతే. అది
సో మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇండియా వచ్చారు.
చేస్తా.
సార్ నాకు ఒక డౌటు, ఇప్పుడు మీరు అక్కడ సెటిల్ అయ్యారు కదా ఫార్టీ ఫైవ్ ఇయర్స్, అంటే మీరు మ్యారేజ్ గ్రెనడా కంట్రీలో చేసుకున్నారా లేకపోతే ఇండియాలోనే చేసుకున్నారా సార్?
యా, నేను ఇండియాలో బాపట్ల నేను పెళ్లి చేసుకున్నాను.
ఓ మేడం గారిది Bapatla.
Bapatla. She studied M S C agriculture హైదరాబాద్లోనే ఇక్కడ.
Okay.
She a P H D, she did very well.
So మీరు ఇక్కడ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయారు గ్రెనడా.
Yeah, ఇక్కడ నో ఎయిటీ ముందెళ్ళి ఎయిటీ సెవెన్లో వచ్చి పెళ్లి చేసుకున్నాను.
ఓకే.
ఎయిటీ త్రీలో వెళ్ళాను, ఎయిటీ సెవెన్ వచ్చి పెళ్లి చేసుకున్నాను.
సో అయితే మొత్తం గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాతోటి అవినాభావ సంబంధం ఉంది.
యా, చా చాలామంది తెలుసు నాకు, తెనాలి తెనాలిలో బాగానే తెలుసు.
సో ఇప్పుడు ఇప్పుడు ఇండియాలో ఓవరాల్ కంట్రీ విషయం పక్కన పెడితే మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి కాబట్టి, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తెలుగు రాష్ట్రాలు కాబట్టి, సో అక్కడికి సంబంధించినటువంటి ఏదైనా వ్యాపార లావాదేవీలు ఇక్కడ ఏపీ కానీ తెలంగాణకు సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులతో కానీ లేకపోతే అధికారులతో కానీ ఏమైనా చర్చలు జరిపారా లేదా జరిపే ఆలోచన ఉందా సార్?
ఎస్ సార్. అంటే నాకు వచ్చి ఇన్స్ట్రక్షన్ ఉంది
ఓకే
నాకు. I want to bring some nutmeg and మాది spice, we want to bring it here, we want to take some medically also there, you understand?
Okay
Okay, అది మా మా మెయిన్ ఐడియా అది. ఇప్పుడు నేను చీఫ్ మినిస్టర్స్ కలవాలనుకోండి, ఎక్స్టర్నల్ అఫైర్స్ ఢిల్లీ నుంచి వీళ్ళకి లెటర్స్ రాయాలి.
okay.
No, I instructed already them, they will arrange the dates.
So మీకు ఇండియాలో ఉన్నటువంటి అన్ని స్టేట్ల చీఫ్ మినిస్టర్స్ని మీరు యాక్సెస్ ఉంటుంది మీకు డైరెక్ట్గా based on your protocol.
కలవ కలవ యాక్సెస్ ఎస్ ఎస్ నాకు Yeah yeah access అంటే నేను ఇక్కడ క్యాబినెట్ మినిస్టర్ కన్నా నేను ఈజీగా ప్రెసిడెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ కలవగలను.
అవును.
ఎందుకంటే మాకు చాలా భద్రత అన్నీ ఉంటాయి.
ఓ
ఇది
ఇప్పుడు మీకు ఇక్కడ ఇండియాలో గన్మెన్స్ కానీ ఏమైనా ప్రొవైడ్ చేశారు సార్?
అక్కడ ఢిల్లీలో ఇచ్చారు సార్.
అవునా?
అయ్యా, ఇద్దరు ఇద్దరిని ఇచ్చారు.
ఎంతమంది ఇచ్చేసారు గన్మెన్స్? ఓకే. వాళ్ళు ఓన్లీ మీతో ఢిల్లీలోనే ఉంటారా లేకపోతే?
ఢిల్ ఢిల్లీలోనే ఉంటారు, ఇక్కడికి రారు. వీళ్ళ మాకు వీటితో ఏం సంబంధం లేదు.
ఓకే, అంటే స్టేట్ గవర్నమెంట్తో సంబంధం.
స్టేట్స్తో నాకే, స్టేట్ గవర్నమెంట్తో మాకేం సంబంధం లేదు.
ఓకే.
నేను నేను వచ్చి ప్రపోజల్ చేశాను అనమాట, ఈయన కలవాలి, పంజాబ్ చీఫ్ మినిస్టర్ని కలవాలి, నేను I want to take some agriculture ideas in Punjab to Grenada. అట్లా నా ఐడియా ఉంది. నేను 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 తెలుగువాడిని కాబట్టి కొంచెం రాజకీయం తెలుసు కాబట్టి I could manage it.
అంటే రాజకీయాల్లో మరి ఏమన్నా భవిష్యత్తులో ఏమన్నా రోల్ ప్లే చేయాలని ఆలోచన ఉందా సార్ మీ మీ ప్రాంతంలో కానీ?
ఎక్కడ? No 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 sir, no no no, I don't want. నేను ఎప్పుడో పార్లమెంట్ మెంబర్ అయ్యేవాడిని. నన్ను ఎన్నోసార్లు అడిగారు. నేను
ఎక్కడ ఏ పార్టీలు అడిగారు?
ఈ రెండు పార్టీలు అడుగుతాయి.
Congress, తెలుగుదేశం అప్పట్లో.
ఎక్కడ ఎక్కడెక్కడ కాదు, అక్కడ Congress కాదు సార్.
నేను అనేది ఆంధ్రప్రదేశ్ గురించి.
No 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 నేను చెప్పేది అక్కడ గ్రెనడాలో చెప్తాను.
గ్రెనడా. ఓకే
నేను అసలు ఆంధ్రలో ఏమీ లేదు సార్.
ఓకే. ఎందుకని మరి మీరు యాక్సెప్ట్ చేయలేదు?
ఇక్కడ చాలా problems. I I would like to run elections, but you need lot of finance, you need party ticket.
అక్కడ కూడా ఫైనాన్షియల్,
అక్కడే ఉండదు సార్.
అక్కడ ఎలక్షన్స్కి మామూలుగా మన ఇండియా ఎలక్షన్స్లో ఖర్చు పెట్టే అవస్థ.
నో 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 అండి, అసలు ఎవడు ఖర్చు పెట్టాడు.
అవునా?
ఒక డాలర్ తీసుకోవడం కానీ, ఒక పైరో చేస్తాం డబ్బులు తీసుకోవడం కానీ ఉండదు.
వాళ్ళకి నచ్చితే అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా
నో, సీనియారిటీ ప్రకారము వాళ్ళ క్వాలిఫికేషన్స్ ప్రకారము ప్రాపర్గా చేస్తారు వాళ్ళు.
వాళ్ళు. అంటే ఇండియాలో లాగా ఈ క్యాస్ట్ పాలిటిక్స్, రీజియన్ పాలిటిక్స్
అసలు అక్కడ క్యాస్టే లేదు కదండి, ఓన్లీ క్రిస్టియానిటీ overall, no caste, nothing is there.
మొత్తం ఓవరాల్గా.
నాకు last year England king award కూడా వచ్చింది.
ఓ
కింగ్ కింగ్ అవార్డు వచ్చింది last year November twenty fifth. I got king award and I got November twenty fifth ఇయర్లో ఇండియా ప్రెసిడెంట్ని కలిశాను నేను.
సో ఇంకా ఎన్ని మంత్స్ ఉంటారు సార్ మీరు ఇండియాలో?
నేను ఉంటాను, ఒక సిక్స్ మంత్స్ ఉంటాను.
Six months.
మేము ఉండాలి కంపల్సరీ. మా ఆఫీస్ సెటప్ అంతా చేయాలి కదా, పాస్పోర్ట్ ఫామ్స్ ఇవన్నీ తెప్పించాలి కదా గ్రెనడా నుంచి.
అవును అవును.
పట్టుద్ది సిక్స్ మంత్స్ ఆఫీస్ పెడతానికి. మళ్ళీ నేను ఫారిన్ అఫైర్స్ మినిస్టర్ని కలవాలి. మాకు ల్యాండ్ ఇచ్చారు, దాని మీద బిల్డప్ కూడా ఫైనాన్స్ చేస్తా అన్నారు. అయితే టెంపరీగా వాళ్ళు ఆఫీసు ఓ రెసిడెన్సీ ఇచ్చారు.
సో ఈ సిక్స్ మంత్స్ మీరు ఇండియా నుంచి ఇన్వెస్టర్లని మీరు ఇంప్రెస్ చేసి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, సో బిజినెస్ డెవలప్ చేసుకోవచ్చు, ఆర్థికంగా మీరు ఎదగొచ్చు అనేటువంటి కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సిక్స్ మంత్స్ ఇక్కడ నుంచి కొంతమంది ఇన్వెస్టర్స్ని అక్కడికి తీసుకెళ్ళేటువంటి ఆలోచన పూర్తిగా.
యా, ఉంది. మా కంట్రీకి కొంతమంది ఇన్వెస్టర్ని తీసుకెళ్ళాలనే నేను ఇక్కడికి వచ్చాను.
కాదు, మీ కంట్రీ అంటున్నారు మీరు, ఇండియా ఇండి ఇండియాలో పుట్టారు కదా, ఇది కూడా మీ కంట్రీ కదా సార్.
అంటే నాకు వాళ్ళు అపాయింట్మెంట్ చేశారు కాబట్టి యా, మనం రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఓకే ఓకే ఓకే.
అక్కడ నేను అక్కడ అన్ని సంవత్సరాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు అది మా కంట్రీనే, మా ప్రైమ్ మినిస్టరే, మా ఫారిన్ అఫైర్స్ మినిస్టర్.
మీరు పుట్టి పెరిగిన దగ్గర నుంచి ఇండియాలో కన్నా గ్రెనడాలోనే ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ ఉన్నాను. అవును,
సో ఇంకా అదే మీ కంట్రీ ఇంకా.
అదే నేను చెప్పాను కదా, ఇది మా మదర్ కంట్రీ అంటే అదే అన్నారు.
అదే.
ఓకే, యాజ్ వెల్ నేనేం పరగట్లేదు ఇండియాని కూడా. తెలుగు కమ్యూనిటీ ఎవరన్నా వస్తానంటే investments small one to big one, నేను I try to help them.
So Delhi ఎప్పుడు వెళ్తారు సార్ మళ్ళీ?
నేను ఎయిత్ ఢిల్లీ వెళ్తున్నాను. I have a meeting with Rajnath Singh and I we have some army things wish to talk to him and I met him already and I'm going to meet him.
Okay okay okay.
మాకు ఈజీగా అపాయింట్మెంట్లు దొరుకుతాయి. అయ్యా, మాకు అదేం ప్రాబ్లం లేదు అపాయింట్మెంట్స్ మినిస్టర్స్ ఎవరైనా.
అవును అవును.
కానీ ఆంధ్ర తెలంగాణలో కాదు, ఢిల్లీలో మాత్రం.
ఢిల్లీలో అంటే మీరు అంబాసిడర్ కాబట్టి మెయిన్ మీకు ఎక్కువ ప్రోటోకాల్ కానీ లేకపోతే మీకు ఇంపార్టెన్స్ మొత్తం కూడా ఢిల్లీనే, రాజధాని, దేశ రాజధాని కాబట్టి
ఢిల్లీ. అవును, అది మా అవును. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి వచ్చాను కానీ ఏమి మామూలు మనిషిలాగానే ఉన్నాను కానీ అక్కడ డిఫరెంట్.
అక్కడ డిఫరెంట్ ఒక క్యాబినెట్ మినిస్టరు హోదా అక్కడ ఉంటుంది మీకు, more than that.
Yeah more more than that.
So anyway నిజంగా చాలా సంతోషంగా ఉంది కిషోర్ కుమార్ గారు మిమ్మల్ని interview చేయటం.
అవునండి, thank thank you అండి.
ఎందుకంటే ఒక ఇండియన్, అందులోనూ తెలుగువాడు, అందులోనూ గుంటూరు జిల్లా, ఇక్కడ మాది కూడా పక్కనే ప్రకాశం జిల్లా.
అవును, తెనాలి. Okay, thank you, thank thank you sir.
so మన Guntur జిల్లా నుంచి ఒక తెలుగు వ్యక్తి అక్కడికి వెళ్ళి ఇంకొక ఇంకొక దేశానికి వెళ్ళి అక్కడ స్థిరపడి అక్కడి నుంచి ఇండియాకి అంబాసిడర్గా రావటం అనేది నిజంగా ఇది చరిత్రలో ఖచ్చితంగా ఒక పేజీ ఖచ్చితంగా రాయాల్సినటువంటి అవసరం ఉంది.
మీ మీలాంటి పెద్దల దయ సార్, మీలాంటి పెద్దల దయ, వెంకటేశ్వర స్వామి, మీరు మీలాంటి పెద్దలు నన్ను పిలిచినందుకు మీ టీవీకి అంత చేసినట్టు చెప్తున్నాను.
సో ఎనీవే మీకు మీకు మంచి జరగాలని, మీరు వచ్చినటువంటి పని సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కిషోర్ కుమార్ గారు. ధన్యవాదాలు sir.
Thank you thank you very much sir, thank you.
మరి ఇది చూశారు కదా, ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి ఇక్కడి నుంచి విదేశాలు వెళ్ళి అమెరికాలో చదువుకొని అక్కడి నుంచి గ్రెనడా కంట్రీలో సెటిల్ అయ్యి అక్కడ ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించి డెవలప్ చేసి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ అక్కడి నుంచి ఆ దేశ అంబాసిడర్గా భారతదేశానికి తిరిగి వచ్చి మరి రెండు దేశాల మధ్య సత్సంబంధాలను పెంపొందించేటువంటి విధంగా వ్యాపార లావాదేవీలు పెద్ద ఎత్తున పెంపొందించేటువంటి విధంగా కృషి చేస్తామన్నారు పసుపులేటి గీతా కిషోర్ కుమార్ గారు. మరొక రోజు మరొక అతిథితో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి, keep watching Prime nine News.